ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు స్తోత్రములు. ఈనాటి దేవుని వాగ్దానం: మీలో ఎవడైనా గొప్పవాడు కాదలచిన అతడు మీకు సేవకుడుగా ఉండవలెను. మత్తయి ఇరవయో అధ్యాయము ఇరవై ఆరో వచనము. నేటి ధ్యానాంశం: ప్రియ సహోదరి సహోదరులారా, మనలో ఎవరైనా గొప్పవారు కాదలచినచో అతడు సేవకుడై ఉండవలెను. ఏలయన అట్టివారు మాత్రమే దేవుని దృష్టిలో అత్యధికులుగా పరిగణింపబడెదరు. కావుననే ప్రభువైన క్రీస్తు అత్యంత భాగ్యవంతుడై ఉండి కూడా తనను తాను రిక్తుని చేసుకుని సేవక రూపం దాల్చి మన రక్షణార్థమై మానవునిగా జన్మించెను. అదే విధంగా ఈనాటి సువార్త పఠనములో జబదయి కుమారుల తల్లి తన ఇద్దరు కుమారులను యేసు దగ్గరికి తీసుకొచ్చి, యేసు నీ రాజ్యంలో నీ కుడి వైపున ఒకరిని, ఎడమ వైపున ఒకరిని కూర్చోబెట్టుకో అని ఎంతో తేలిగ్గా అడిగింది. నిలువెత్తు స్వార్థం మనల్ని నిర్బంధిస్తే అప్పనంగా వచ్చే దేన్నైనా సులభంగా ఆశిస్తాం. ఒక మాటే కదా, అడిగితే పోయేదేముంది, ఇది మన ఆలోచన. అంతేకానీ సాధ్యాసాధ్యాలు, యోగ్యత, అర్హత పట్టించుకోము. క్రీస్తు ప్రక్కన కుడియడమల కూర్చుని అధికారాన్ని అనుభవించాడనికి అప్పుడే ఆరాటం ఇక్కడ చూస్తున్నాము. స్వార్థంని కాసేపు పక్కన పెట్టి మనం ఏ విధంగా మన కోరికలను కోరుతుంటామో ఆలోచించండి. అర్పిత జీవితం లేకుండా అది ఇది కావాలని ఆరాటపడతాం. సమంజసమేనంటారా? కనీసం ప్రార్థన కూడా సరిగ్గా చేయకుండా ప్రాకులాడుతుంటామే పద్ధతేనంటారా? ఇప్పటికైనా మనం మారుదాం, ప్రభుని స్వంతం చేసుకుందాం. అంతేకాక ఉన్నత శిఖరం చేరాలంటే సేవకులమై జీవించాలి అని తెలుసుకుని ప్రభునిలో ఎదుగుదాం, ఆయనలోనే జీవిద్దాం. ఆమెన్.